Welcome back to my channel. ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అసలు ఈరోజు వీడియో తీయడానికి కుదరలేదు, ఎందుకనంటే నా మొబైల్ పాడైపోయిందండి. చూడండి, రెండు పెట్టుకొని ఉన్నాను. ఇది శాంసంగ్, ఇది ఓపో. ఇందులోని వీడియోస్ తీస్తాను. రెండు పాడైపోయినాయి అండి, పని చేయట్లా. ఇప్పుడే మా పాప ఆఫీస్ నుంచి వచ్చింది, ఇంకా తన దగ్గర తీసుకొని ఒక చిన్న వీడియో చేసిస్తానని చేస్తున్నానండి. నేను ఫోన్ కొనుక్కోగానే మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, పెడతాను చూడండి. ఇది అడ్జస్ట్ చేసుకోండి, సరేనా? అసలు పెట్టకుండా ఉండకూడదు. లాస్ట్ వీక్ కూడా టూ వీడియోస్ అయిందని చేస్తున్నాను. ఇందులో కూడా మీకు చాలా యూస్ఫుల్ టిప్స్ ఉంటాయి, ఫాలో చేయండి నచ్చినట్లయితే, సరేనా? ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. తెలిసిన వాళ్ళకి కొంచెం చెప్పండి మన ఛానల్ గురించి. మీరు నిన్న కమెంట్స్ పెట్టారు, నేను అందుకే సరిగ్గా రిప్లై ఇవ్వలేకపోయానండి. ఫోన్ వర్క్ అవ్వాలి, అస్సలు ఆగిపోతుంది, అందువలన ఏమనుకోకండి. ఫోన్ వచ్చిన తర్వాత నేను అన్ని కమెంట్స్కి రిప్లై ఇస్తాను, సరేనా? ఏమైందంటే అండి, మిడిల్ క్లాస్ వాళ్ళకి ఎలా అన్ని ఖర్చులు వస్తాయి దాని గురించే వీడియో అండి. నన్నే తీసుకోండి. ఫోన్ ఇది టీవీ పాడైపోయింది చెప్పాను కదా, అది బాగా చేస్తే మళ్ళీ పాడైపోయింది అన్నారండి. షోరూమ్కి వెళ్ళి ఒక ఫిఫ్టీన్ థౌజండ్ లోపల తీద్దాం అనుకుంటే అక్కడికి వెళ్ళగానే వీళ్ళు మారిపోయారు. లేదు ఇంకొంచెం పెద్ద టీవీ కావాలి ఇప్పుడున్న దానికంటే అని చెప్పేసి థర్టీ టూ థౌజండ్లో టీవీ తీసుకున్నారండి. అదొకట జనవరి నెలలో జరిగింది. తర్వాత గోల్డ్ కాయిన్ తీసుకున్నామా, తర్వాత వచ్చి ఇప్పుడేమో ఫోన్ ఇది అయిపోయిందండి. ఇది ఇది ఎంత పడుతుందో తెలియలా. టెన్కి చూస్తే దొరకడంలా, ట్వెల్వ్ నుంచి ఫిఫ్టీన్ అలా పెరుగుతూ ఉంది. నాకు వీడియోస్ కోసమే మెయిన్ కావాలండి, అందుకనే కెమెరా క్వాలిటీ బాగుండాలి అని చెప్తున్నారు. మరి ఇదొకటి. తర్వాత వచ్చి వాషింగ్ మిషన్ వచ్చి సరిగ్గా రన్ అవ్వడం లేదు, మరి అది ఎంత పెట్టిద్దో. తర్వాత ఈ ఫిబ్రవరి మంత్లోనే ఏసీ సర్వీసింగ్ చేయించాలి. మార్చి నుంచి ఎండలు ఎక్కువ ఉంటాయి. ఇన్ని ఖర్చులు ఒకేసారి మిడిల్ క్లాస్ వాళ్ళ మీద పడితే ఏం చేస్తారు, చాలా కష్టం కదండి. ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ మనం ఎలా ఫేస్ చేయాలంటే ఒక చిన్న టిప్స్ ఉంది, చెప్తా. చిన్న టిప్పు మీకు యూస్ఫుల్ అయితే యూజ్ చేసుకోండి, సరేనా? ఎవరైనా సరే ఇప్పుడు ఒక టీవీ కానీ ఫోన్ కానీ ఏదైనా సరే ఎలక్ట్రానిక్ ఐటమ్స్ మ్యాక్సిమం ఒక ఫైవ్ ఇయర్స్ అండి, దానిపైన పని చేయదు అనమాట. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే, ఇప్పుడు నేను ఈ మంత్ ఫోన్ కొన్నాను కదండి, అప్పుడు ఒక ఫోర్ ఇయర్స్ అలా వేసుకోవాలి. వేసుకొని బడ్జెట్ని మనం ఏం చేయాలంటే ఎవ్రీ మంత్ ఒక ఫైవ్ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ తీసి పక్కన పెడుతూ ఉండాలి. టీవీ కానీ లేకపోతే ఫోన్ కానీ ఏ ఐటమ్ అయినా మనం కొన్న దగ్గర నుంచి పెట్టుకుంటూ ఉండాలండి. ఇలా కనుక మనం ఎవ్రీ మంత్ కొంత అమౌంట్ని తీసి ఫైవ్ హండ్రెడ్ వల్ల కాదనుకుంటే టూ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ వరకు అన్నా మనం savings చేయాలి. ఇలా రిపేర్స్కి కానీ లేకపోతే కొత్త వస్తువు పాడైపోతే కొనడానికి కానీ వాటికి ఈ money చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. తీసి ఒక ఉండీలో వేస్తూ వచ్చామనుకోండి, అది ఒక అమౌంట్ అవగానే తీసుకెళ్ళి బ్యాంక్లో వేసుకోవాలి. అయితే దాన్ని తీయకూడదు మనం. లేకపోతే ఎవ్రీ మంత్ ఇంతే కరెక్ట్ అమౌంట్ త్రీ హండ్రెడా ఆర్డీలో వేస్తూ రావచ్చు. అది ఎన్ని ఇయర్స్ అయినా ఆర్డీలో ఉంటుంది, మనకు ఒక ఇంట్రెస్ట్ వస్తుంది. ఇలా వేస్తూ ఉన్నాం అనుకోండి, ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అది ఎన్ని ఇయర్స్ అయిద్దో డెఫినెట్గా అండి. ఫైవ్ ఇయర్స్ తర్వాత టీవీ అయితే ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ కూడా కొంతమందికి వచ్చింది, కొంతమందికి రాదు. ఫోన్ అయినా అంతే. అప్పుడు మనం అంతవరకు అలా దాచిపెడుతూ ఉన్నాం అనుకోండి, ఇన్ కేస్ అది రిపేర్ అయితే బాగు చేయించుకోలేకపోతే కనుక కొత్తది కొనాల్సి వచ్చిన పరిస్థితి వస్తే కనుక ఈ అమౌంట్ని తీసుకెళ్ళి మనం కొనుక్కోవచ్చు అనమాట. అలానే మనం ఇది చేసుకోవాలి. లేకపోతే రిపేర్ చేస్తేనే సరే ఇద్దంటే ఈ అమౌంట్లో నుంచి కొంత అమౌంట్ తీసి మనం రిపేర్ చేయించుకొని మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు. ఇలానే మిడిల్ క్లాస్ వాళ్ళు చేయాలండి. లేకపోతే చూడండి ఒకేసారి ఏదో టూ మంత్స్కి త్రీ మంత్స్కి ఒక వస్తువు రిపేర్ అయినా కూడా పర్వాలేదు, అన్నీ ఒకే మంత్లో అంటే చాలా బడ్జెట్ అవుతుంది, మనకి చాలా కష్టం కదా. ఎక్కువ శాలరీ తీసేవాళ్ళకంటే పర్వాలేదు, తక్కువ శాలరీ తీసేవాళ్ళు ఎలా ఫేస్ చేస్తారు? ఇప్పుడు టీవీ అన్నా చూడకుండా ఉండగలం కానీ ఫోన్ అనేది లేకుండా ఉండలేము. ఫోన్ వచ్చి ఒక ఇంపార్టెంట్ రోల్ని ప్లే చేస్తుంది మన లైఫ్లో కదా. లేచిన దగ్గర నుంచి ప్రతిదీ మనం ఫోన్లోనే అన్నీ, ఏదన్నా పెట్టుకోవాలన్నా ఏమన్నా చేయాలన్నా అన్ని ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా ఇందులోనే జరుగుతూ ఉంది. ఫోన్ వస్తుంది మాట్లాడడానికి. ఇంతకుముందు కాలంలో అంటే ఫోన్తో అంత అవసరం లేదు, ఇప్పుడు ఫోన్ వచ్చి చాలా ముఖ్యమైన వస్తువుగా అయిపోయింది. అది కొంచెం పెద్ద అమౌంటే కావాల్సి వస్తుంది మంచి ఫోన్ కొనుక్కోవాలంటే. ఇన్ని ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయాలంటే మనం తప్పకుండా ఇలా చిన్న చిన్న అమౌంట్ని దాచిపెడుతూ కొన్నప్పటి నుంచి దాచిపెడుతూ వచ్చినట్లయితే మనకప్పుడు పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. సగం పైన దాచిపెట్టినా కూడా కొంత చిన్న అమౌంట్ని వేసేసి మనం అడ్జస్ట్ చేసుకొని కొనుక్కోవచ్చు. అలా కాకుండా మొత్తం ఒకేసారి పెద్ద అమౌంట్ పెట్టాలంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా కష్టం అండి. అదే మీకు తెలియజేద్దామని ఈరోజు ఈ వీడియో చేస్తున్నా. మళ్ళీ ఈరోజు పెట్టకపోతే సాటర్డేనే వీడియో వస్తుంది, మధ్యలో పెట్టడానికి కుదరదు. అందుకని పోకుండా కరెక్ట్గా థర్స్డే వీడియో అంటే థర్స్డే వీడియో పెడితే మీరు అందరూ చూస్తారు కదా, కొంతమంది ఎదురు చూస్తూ ఉంటారు. అలానే మలబార్ గోల్డ్ చిట్టు గురించి అడిగారండి. ఇప్పుడు లేటెస్ట్గా ఏవో ప్లాన్స్ అవి ఉన్నాయి అంటున్నారు, నేను కనుక్కొని మీకు చెప్తాను. ఏదో ఒకటి చెప్పకూడదు కదా, అది కాకుండా వీడియో పెద్దది తీయకూడదు, తనకి ఫోన్ కావాలి. అందుకని ఇంతటితో ఈ వీడియోని ముగిస్తున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.